అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో గుట్టు చప్పుడుగా ఆసరా పెన్షన్లు అయితే తొలగించడం జరుగుతుందండి. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తా. మీ పెన్షన్ దొరకకుండా ఉండాలని కూడా ఏంటని చెప్తా. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మన యొక్క కరుణ్ చేసి కొత్త కొత్త గ్యాజెట్స్ వచ్చినాయి చూడండి. అలాగే పదివేల రూపాయలు గెలుచుకోండి, ఆర్డర్ చేసుకుని ఇంటికి వద్దగా డెలివరీ చేస్తాం. కస్టమైజ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, మీరు చక్కగా ఇంటికి డెలివరీ చేస్తాం, ఆర్డర్ చేసుకోండి. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుట్టు చప్పుడుగా అయితే ఆసరా పెన్షన్ ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇంటింటికి అధికారులు వస్తున్నారు. ఆసరా పెన్షన్ తీసుకునే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, సికిల్ సెల్, హెచ్ఐవి, కిడ్నీ బాధితులు, ఇలాగా పదిహేను రకాల కేటగిరీలు ఏవైతే ఉన్నాయో వారందరినీ కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో ఎవరైతే అనర్హులు ఉన్నారో వారి పెన్షన్లు పొందడం జరిగిందని తెలియజేయడం జరిగింది. సో అందుకనే ఎంక్వైరీ మీద ఎంక్వైరీ చేయడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. కరీంనగర్, వనపర్తి, ఆదిలాబాద్ ఇలాంటి జిల్లాల్లో ముందుగా ఐదు జిల్లాలు ఎంచుకుని సర్వే చేశారు, కొంతమంది బయటపడ్డారు. అలాగే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాపకింద నీరులాగా అయితే ఈ యొక్క ఆసరా పెన్షన్ ఎంక్వైరీ అనేది జరుగుతుంది జరుగుతుంది. సో ఖచ్చితంగా మీకు వికలాంగతత్వం ఉందా, లేకపోతే మీరు నిజంగా ఎస్సీనా, మీకు ఇది ఈ వరకు చేస్తున్నారా, బీడీ కార్మికుల సర్టిఫికేట్స్ ఉన్నాయా, చర్మ కార్మికుల, ఇలాంటివన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. వికలాంగులు అయితే ఎంత పర్సెంట్ ఉంది, ఎంత పర్సెంట్ అయితే లేదు అనేది అయితే వారికి ఈ యొక్క చేయడం జరుగుతుంది. అలాగే యూడిఐడి కార్డులకి అప్లై చేసుకున్న వారు, లైఫ్ సర్టిఫికేట్స్కి అప్లై చేసుకోలేని వారిని అందరినీ కూడా తొలగించడం అయితే జరుగుతుంది. సదరం సర్టిఫికేట్స్ ఎవరైతే కలిగి ఉన్నారో, యూడిఐడి కార్డ్స్ ఎవరైతే కలిగి ఉన్నారో వారికి అయితే ఎంక్వైరీ లాంటివి చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎంక్వైరీ జరిగిన వారికి మాత్రమే ఈ పెన్షన్స్ అనేవి కొత్త సంవత్సరం నుంచి అయితే కంటిన్యూ చేయడం జరుగుతుంది. అలాగే ఆసరా పెన్షన్లో పెంపు ఏదైతే ఉందో అది ఏప్రిల్ నెల నుంచి ఉంది కనుక ఈలోపే అనర్హులైన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి ఏరివేసి ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వారికి పెన్షన్ పంపిణీ చేయడానికి అయితే ప్రభుత్వం చూస్తుంది. అయితే మీ పెన్షన్ పోకుండా ఉండాలంటే యూడిఐడిలో మీరైతే అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ సొంత ఊర్లోనే ఉండాలి. అధికారులు వచ్చినప్పుడు మీకు సంబంధించినటువంటి పేర్లు, పత్రాలు, రేషన్ కార్డులు, ఏవైతే వికలాంగులు అయితే సదరం ఐడీలు, యూడిఐడి, లైఫ్ సర్టిఫికేట్ లాంటివి మీరైతే చూపించాల్సి అయితే ఉంటుంది. లేని అలా మీ పెన్షన్ అయితే నిర్దాక్షిణ్యంగా తొలగించడం అయితే జరుగుతుంది అన్నమాట. మీరైతే జాగ్రత్త పడండి. అధికారులు ఎప్పుడు వచ్చినా ఇంటికాడ అవైలబుల్గా ఉంటారని చూడండి. మనిషి ఇక్కడ లేడు, అడ్రస్లో లేడు అని చెప్పి తొలగించేయడం కూడా జరుగుతుంది. కావాల్సినట్టయితే మీరు మీ సంబంధిత అధికారులు కూడా మీరు సంప్రదించాల్సి అయితే ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ లాంటివి ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేసుకోండి. సంబంధిత విలేజ్ అధికారులు ఎవరైతే ఉంటారో గ్రామాల్లో ఉన్న పట్టణం వారికి అందించినట్లయితే మీరు వారికి ఎటువంటి అందుబాటులో ఉన్నప్పుడు వారు మీకు ఎంక్వైరీ చేసి మీ పెన్షన్ అయితే వాళ్ళు క్లియర్ కట్ చేసి మీకు రెగ్యులరైజేషన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గ్యాజెట్స్ వచ్చినాయి కొత్త కొత్త కొనుక్కోండి, ఆర్డర్ చేసుకోండి. WhatsApp నెంబర్ ఇక్కడ ఉంది, కాల్ కూడా చేయొచ్చు. కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. Christmas, new year, birthday proposal. Thank you.